ప్రకృతి పద్ధతి వ్యవసాయం రాష్ట్ర వ్యాప్తంగా ఏ నోట విన్నా ఇదే మాట వినిపిస్తోంది. ఇప్పటికే రసాయన సాగుతో కుదేలవుతున్న పేద రైతుల ఇళ్లల్లో వెలుగులు నింపుతోంది. పెట్టుబడి తగ్గి ఆదాయం పెరగడమే కాకుండా ఆరోగ్యపరంగా ఆయుష్ను పెంచుతోంది. ఇలాంటి పరిస్థితులు అనారోగ్యంతో కోనరిల్లుతున్న కుటుంబాలకు అనుకూలంగా మారి భవిష్యత్తుకు భరోసా అందిస్తున్నాయి. రైతు మేడికొండ భాస్కర్రావు 7 ఏళ్ల నుంచి ప్రకృతి పద్ధతిలో సాగు చేస్తున్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు మేడికొండ భాస్కర్రావు. మాది ఈపూరు గ్రామం, ఈపూరు మండలం, పల్నాడు జిల్లా. మా అమ్మ మా నాన్నకి నేను ఒక్కనే కొడుకుని. మాది ఫస్ట్ నుంచి కూడా వ్యవసాయ కుటుంబం. మా తల్లిదండ్రులు వ్యవసాయం చేస్తూ ఉండేవాళ్ళు. నన్ను డిగ్రీ వరకు చదివించడం జరిగింది. మాకు 2 ఎకరాల పొలం ఉంది. ఈ 2 ఎకరాల పొలంలో మేము ఫస్ట్ నుంచి కూడా మిరప, అలాగే వరి అట్లా వేసుకుంటూ వచ్చేవాళ్ళం. కెమికల్ వ్యవసాయం చేసేవాడిని. ఇది ఫస్ట్ నుంచి కూడా ఆ కెమికల్ అధిక ధరలు ఎక్కువైపోయి పెట్టుబడి ఎక్కువ అవుతా, అట్లాగనే దిగుబడి తక్కువ అవుతూ మాకు నష్టం వస్తూ ఉండేది.
దీనికి ముందు రసాయన పద్ధతి అనుసరించే సమయంలో వాటి నుంచి సమకూరిన ఉత్పత్తులను పూర్తి స్థాయిలో ఇంటి ఖర్చుకు వినియోగించేవారు. వీటిలో రసాయన ప్రభావం అధిగమించడంతో తన భార్య సత్యవతి అనారోగ్యానికి గురై నడవలేని స్థితికి చేరుకున్నారు.
ఇట్లా కెమికల్ వ్యవసాయం చేస్తున్న తరుణంలో మా మిస్సెస్కి ఆరోగ్యం బాగాలేక హాస్పిటల్కి వెళ్ళాము. అక్కడ డాక్టర్ గారు ఏం చెప్పారంటే పోషక విలువలతో కూడిన ఆహారం తినమని చెప్పి చెప్పడం జరిగింది.
ఈ పరిస్థితుల్లో ఎకరా విస్తీర్ణంలో కందితో పాటు అంతర పంటల సాగుకు శ్రీకారం చుట్టారు.
అప్పటి నుంచి నేను నా పొలంలో పప్పుధాన్యాలు కానీ చిరుధాన్యాలు కానీ అన్నీ కూడా నా చేలో పండించుకోవడం జరిగింది. ఇట్లా ఏటీఎం కూడా ఒక 10 సెంట్లు వేయటం జరిగింది. ఏటీఎంలో ఆకుకూరలు, కూరగాయలు, పప్పుధాన్యాలు మొత్తం అన్ని రకాలు నా చేలోనే దొరికాయి. అలాగే నాకు ఇంకొక ఎకరంలో వరి వేసుకోవడం జరిగింది.
దీనిలో భాగంగా సాగు చేసే భూమిలో ముందుగా పిఎండిఎస్ వేసుకున్నారు. నెల రోజుల అనంతరం దానిలో ఘనజీవామృతాన్ని కలిపి దుక్కు చేసుకున్నారు. ఈ విధంగా సిద్ధం చేసిన భూమిలో కందిలో అంతర పంటలుగా కూరగాయలు, ఆకుకూరలు, దుంపజాతి, తీగజాతి, అపరాలు, చిరుధాన్యాలతో పాటు ఎర్రపంటలను నారుశుద్ధి చేసి నాటుకున్నారు.
6 సంవత్సరాల నుంచి కూడా ఈ ప్రకృతి వ్యవసాయం చేస్తూనే ఉన్నాను. దీంట్లో ఈ సంవత్సరం వచ్చేసి ప్రధాన పంటగా కంది వేయటం జరిగింది. దీంట్లో అంతర పంటలుగా సద్ద, జొన్న, మొక్కజొన్న, కొర్ర, మినుములు, పెసలు, అలాగనే అలసంద, అలాగనే గోరుచిక్కుడు, బెండ ఇవన్నీ కూడా పెట్టుకోవడం జరిగింది.
ఈ పంటలకు 15 రోజులకు ఒకసారి ద్రవజీవామృతాన్ని అందించారు. అదేవిధంగా సాగులో ఉత్పత్తి పెంచేందుకు మీనామృతాన్ని పిచికారీ చేసుకుంటున్నారు. ఈ విధంగా రైతు సాధికార సంస్థ రాజీలేని సూత్రాలను సాగులో పక్కాగా అమలు చేశారు.
దీనికి నీమాస్త్రం, అలాగే పుల్లటి మజ్జిగ ప్లస్ పేడ మూత్ర ఇంగో ద్రావణం ఇలాంటి వాటితోనే నాకు స్ప్రేయింగ్స్ ఇవ్వటం జరిగింది. దీనివల్ల పురుగులు కానీ తెగుళ్ళు కానీ చాలా తక్కువ వచ్చింది.
ఈ క్రమంలో సాగు నుంచి సమకూరిన ఉత్పత్తులను ముందుగా తన ఇంటి అవసరాలకు వినియోగించి అదనంగా లభ్యమైన వాటిని విక్రయిస్తున్నారు.
ఈ వచ్చిన పంటల్లో అంతర పంటల ద్వారా అయితేనేమి, ఇప్పుడు సొద్దల ద్వారా అయితేనేమి నాకు సొద్దలు ఒక 2.5 కింటా అయింది. అలాగే ఇవన్నిటి మీద లెక్కేసుకుంటే నాకు ఇప్పటివరకు ఒక 30,000 నుంచి 40,000 దాకా వచ్చింది. అలాగే కంది కూడా ఇప్పుడు ఒక 4-5 క్వింటాలు అవుద్ది అనుకుంటున్నాను. కంది వచ్చేసి 7,000 దాకా ఉంది. దగ్గర దగ్గర 35,000 40,000 దాకా ఈ కందికి కూడా వచ్చే ఆలోచన ఉంది. అలాగే ఏటీఎం ద్వారా కూడా నాకు ఒక 30-40 వేలు దాకా వచ్చింది ఆదాయం. టోటల్గా 1 లక్ష రూపాయల దాకా ఇన్కమ్ కనపడుద్ది.
దీంతోపాటు ప్రధానంగా పంట పూర్తయిన మొక్కలను పూర్తిగా తొలగించకుండా సాగులో జీవమల్చింగ్గా వినియోగిస్తూ అదనపు ప్రయోజనాలు పొందుతున్నారు.
ఈ పంటల ద్వారా వచ్చిన ఆ ఉత్పత్తిని తీసుకొని తతిమా వాటిని అట్లానే లైవ్ మల్చింగ్గా వదిలిపెడతాను. ఈ లైవ్ మల్చింగ్ వల్ల ఎప్పుడు కూడా భూమి కప్పబడి ఉంచుతుంది. దీనివల్ల ఏమవుతుందంటే ఈ భూమి బాగా సారవంతమయ్యి నెక్స్ట్ ఇయర్ పంటకు కూడా బాగా సారవంతంగా ఉంటుంది. మంచి దిగుబడులు రావడానికి ఆస్కారం ఉంటుంది.
వీటి ప్రభావం వల్ల గతంలో నడవలేని స్థితిలో ఉండే భార్య సత్యవతి 6 ఏళ్లుగా ప్రకృతి ఉత్పత్తులు తింటున్న తన భార్య ఆరోగ్యం క్రమేపీ మెరుగుపడుతూ వస్తుంది. ప్రస్తుతం నెమ్మదిగా తన పనులు చేసుకునే పరిస్థితికి చేరుకుంది.
ప్రతిదీ కూడా మా చేలోనే మేము పండించుకొని తినడం జరుగుతుంది. మేము తినంగా కూడా ఇంకా మాకు బయట మార్కెట్లో అమ్ముకోవటం కానీ, అట్లానే డ్వాక్రా సంఘాల వాళ్ళకి అమ్ముకోవటం కానీ ఇట్లా చేస్తూ ఉన్నాము. బయట నుంచి ఎటువంటి ఫుడ్ కానీ, ఎటువంటి కూరగాయలు కానీ, ఎటువంటి ఆకుకూరలు కానీ మేము కొనలేదు. అట్లానే ఈ ఆహారం తినడం వల్ల నా భార్య గతం కన్నా ఇప్పుడు చాలా వరకు క్యూర్ అయింది, వెయిట్ కూడా తగ్గింది, ఆరోగ్యం కూడా కొంత కుదుట పడింది.
ఇదే కాకుండా ఈ పంటల నుంచి ఏటా 1,00,000 వరకు నికరాదాయం సాధిస్తున్నారు.
ఈ అంతర పంటల ద్వారా అయితేనేమి, ప్రధాన పంటల ద్వారా అయితేనేమి మేము తిన్నంగా బయట అమ్ముకున్నవి సుమారు నాకు 1 లక్ష రూపాయల ఆదాయం ఈ సంవత్సరానికి నికర ఆదాయం కనపడుతుందని చెప్పి నేను అనుకుంటున్నాను.
ఈ విధంగా రసాయన సేద్యంతో కుదేలైన కుటుంబాలకు చేయూతనిస్తున్న ప్రకృతి సాగు వారి జీవితాలకు అండగా నిలుస్తోంది.
నా తోటి రైతులకు నేను చెప్పే మనవి ఒకటే, మీరు కెమికల్కి పోయి ఎక్కువ ఖర్చులు పెట్టి ఆరోగ్యాలు పాడు చేసుకొని ఆదాయం తగ్గి నష్టాలు ఇవన్నీ బేస్ చేసే కంటే మంచి ఆరోగ్యాన్ని కాపాడుకొని మీకు కావాల్సిన మీ అవసరాలకు సరిపడా ప్రతి ఒక్కటి కూడా మీ సొంత పొలంలో పండించుకొని పలు పంటల విధానంలో పండించుకొని అవి తిని మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని నా యొక్క మనవి.